ఈ వీడియోలో మనం కర్నూలు నుంచి అత్యంత దూరం ప్రయాణించే Top 10 రైళ్ల యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. Top ten train Kurnool నుంచి జాబల్పూర్ వెళ్ళే train number one two one nine three Jabalpur super fast express train. ఈ ట్రైన్ ప్రతి ఆదివారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి ఆదివారం రాత్రి పది గంటలకు కర్నూలు సిటీ రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ గద్వాల్కు రాత్రి పదకొండు గంటల పది నిమిషాలకు, కాచిగూడకు అర్ధరాత్రి రెండు గంటల యాభై నిమిషాలకు, కాజీపేటకు తెల్లవారుజామున ఐదు గంటల యాభై నిమిషాలకు, బల్హర్షా జంక్షన్కు ఉదయం పది గంటల పది నిమిషాలకు, నాగపూర్ జంక్షన్కు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు, ఇటార్సీ జంక్షన్కు రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషాలకు, జాబల్పూర్కు రాత్రి పదకొండు గంటల పది నిమిషాలకైతే చేరుకుంటుంది. కర్నూలు నుంచి జాబల్పూర్కు సుమారుగా పదమూడు వందల అరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ఇరవై ఐదు గంటల పది నిమిషాలు. కర్నూలు నుంచి జాబల్పూర్కు ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు. థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే పదహారు వందల ముప్పై రూపాయలు. సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే రెండు వేల మూడు వందల ముప్పై రూపాయలు. జనరల్లో ట్రావెల్ చేస్తే మూడు వందల యాభై ఐదు రూపాయలు అయితే అవుతుంది. టాప్ నైన్ ట్రైన్ కర్నూలు నుంచి డాక్టర్ అంబేద్కర్ నగర్ వెళ్ళే train number one nine three zero two weekly express train. ఈ ట్రైన్ ప్రతి మంగళవారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి మంగళవారం రాత్రి పది గంటలకు కర్నూలు సిటీ రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ గద్వాల్ జంక్షన్కు రాత్రి పదకొండు గంటల పది నిమిషాలకు, మహబూబ్ నగర్కు అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై నిమిషాలకు, కాచిగూడకు అర్ధరాత్రి రెండు గంటల యాభై నిమిషాలకు, నిజామాబాద్ జంక్షన్కు ఉదయం ఆరు గంటల యాభై నిమిషాలకు, నాందేడ్కు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు, పూర్ణా జంక్షన్కు ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకు, అకోలా జంక్షన్కు మధ్యాహ్నం మూడు గంటలకు, న్యూ అమరావతి రైల్వే స్టేషన్కు సాయంకాలం నాలుగు గంటల నలభై నిమిషాలకు, భోపాల్ జంక్షన్కు అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాలకు, ఉజ్జయిన్ జంక్షన్కు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు, ఇండోర్ జంక్షన్కు ఉదయం ఆరు గంటల పది నిమిషాలకు, డాక్టర్ అంబేద్కర్ నగర్ రైల్వే స్టేషన్కు ఉదయం ఏడు గంటలకైతే చేరుకుంటుంది. కర్నూలు నుంచి డాక్టర్ అంబేద్కర్ నగర్కు సుమారుగా పదహైదు వందల యాభై ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ముప్పై మూడు గంటలు. కర్నూలు నుంచి డాక్టర్ అంబేద్కర్ నగర్ రైల్వే స్టేషన్కు ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే ఆరు వందల అరవై రూపాయలు. థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే పదిహేడు వందల ముప్పై రూపాయలు. సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే రెండు వేల ఐదు వందల పది రూపాయలు. జనరల్లో ట్రావెల్ చేస్తే మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే అవుతుంది.
Top eight train కర్నూలు నుంచి హజరత్ నిజాముద్దీన్ వెళ్ళే train number one two six four seven Kongu super fast express train. ఈ ట్రైన్ ప్రతి సోమవారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి సోమవారం ఉదయం ఆరు గంటలకు కర్నూలు సిటీ రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ మహబూబ్ నగర్కు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు, కాచిగూడకు ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకు, కాజీపేటకు మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాలకు, బల్హర్ష జంక్షన్కు సాయంకాలం ఐదు గంటల పది నిమిషాలకు, నాగపూర్కు రాత్రి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు, భోపాల్ జంక్షన్కు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు, ఝాన్సీ జంక్షన్కు ఉదయం ఏడు గంటల పదహైదు నిమిషాలకు, గ్వాలియర్ జంక్షన్కు ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు, ఆగ్రా కెంట్కు ఉదయం పది గంటల యాభై నిమిషాలకు, మథుర జంక్షన్కు ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు, ఢిల్లీలోని హజరత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్కు మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకైతే చేరుకుంటుంది. కర్నూలు నుంచి హజరత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్కు సుమారుగా పంతొమ్మిది వందల రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ముప్పై రెండు గంటల పదిహేను నిమిషాలు. అలాగే ట్రైన్ ఫేర్స్ చూసుకున్నట్లయితే మనకు స్లీపర్ అయితే ఎనిమిది వందల రూపాయలు, థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే రెండు వేల రూపాయలు, సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే రెండు వేల తొమ్మిది వందల రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే నాలుగు వందల యాభై ఐదు రూపాయలు అయితే అవుతుంది. టాప్ సెవెన్ ట్రైన్ కర్నూలు నుంచి ఢిల్లీలోని హజరత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్ వెళ్ళే train number one two seven zero seven A P Sampark Kranti super fast express train. ఈ ట్రైన్ ప్రతి సోమ, బుధ మరియు శుక్రవారాల్లో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి సోమ, బుధ, శుక్రవారాలలో ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు కర్నూలు సిటీ రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ గద్వాల్కు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, మహబూబ్ నగర్కు మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాలకు, కాచిగూడకు సాయంకాలం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు, కాజీపేట జంక్షన్కు రాత్రి ఏడు గంటలకు, బల్హర్షకు రాత్రి పది గంటల యాభై నిమిషాలకు, నాగపూర్కు అర్ధరాత్రి రెండు గంటలకు, భోపాల్ జంక్షన్కు ఉదయం ఎనిమిది గంటల పదహైదు నిమిషాలకు, ఝాన్సీ జంక్షన్కు మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలకు, గ్వాలియర్ జంక్షన్కు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు, హజరత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్కు సాయంకాలం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. కర్నూలు నుంచి నిజాముద్దీన్ రైల్వే స్టేషన్కు సుమారుగా పంతొమ్మిది వందల రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ముప్పై ఒక్క గంటలు. అలాగే ట్రైన్ ఫేర్ చూసుకున్నట్లయితే మనకు స్లీపర్ అయితే ఎనిమిది వందల రూపాయలు, థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే రెండు వేల ముప్పై రూపాయలు, సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే రెండు వేల తొమ్మిది వందల రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే నాలుగు వందల యాభై ఐదు రూపాయలు అయితే అవుతుంది.
Top six train కర్నూలు నుంచి ఢిల్లీలోని హజరత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్ వెళ్ళే train number one two six four nine Karnataka Sampark Kranti super fast express train. ఈ ట్రైన్ ప్రతి ఆది, సోమ, మంగళ, గురు మరియు శనివారాల్లో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. అంటే వీక్లీలో మనకు ఐదు రోజులు అయితే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి ఆది, సోమ, మంగళ, గురు మరియు శనివారాలలో తెల్లవారుజామున నాలుగు గంటలకైతే కర్నూలు సిటీ రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ మహబూబ్ నగర్కు ఉదయం ఆరు గంటలకు, కాచిగూడకు ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు, బల్హర్ష జంక్షన్కు మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాలకు, నాగపూర్కు సాయంకాలం ఐదు గంటల ఐదు నిమిషాలకు, భోపాల్ జంక్షన్కు రాత్రి పదకొండు గంటల పది నిమిషాలకు, ఝాన్సీ జంక్షన్కు అర్ధరాత్రి రెండు గంటల నలభై నిమిషాలకు, గ్వాలియర్ జంక్షన్కు తెల్లవారుజామున మూడు గంటల యాభై ఐదు నిమిషాలకు, హజరత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్కు ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాలకైతే చేరుకుంటుంది. కర్నూలు నుంచి హజరత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్కు సుమారుగా పంతొమ్మిది వందల రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ఇరవై ఇరవై ఎనిమిది గంటల పది నిమిషాలు. కర్నూలు నుంచి హజరత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్కు ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే ఎనిమిది వందల రూపాయలు, థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే రెండు వేల ముప్పై రూపాయలు, సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే రెండు వేల తొమ్మిది వందల రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే నాలుగు వందల యాభై ఐదు రూపాయలు అయితే అవుతుంది. టాప్ ఫైవ్ ట్రైన్ కర్నూలు నుంచి జైపూర్ వెళ్ళే train number one two nine seven five Jaipur super fast express train. ఈ ట్రైన్ ప్రతి గురు మరియు శనివారాల్లో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి గురు మరియు శనివారాలలో రాత్రి తొమ్మిది గంటలకైతే కర్నూలు సిటీ రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరుతుంది. ఈ ట్రైన్ గద్వాల్ జంక్షన్కు రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు, మహబూబ్ నగర్కు రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకు, కాచిగూడకు అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు, కాజీపేట జంక్షన్కు తెల్లవారుజామున నాలుగు గంటల పది నిమిషాలకు, బల్హర్ష జంక్షన్కు ఉదయం ఏడు గంటల నలభై నిమిషాలకు, నాగపూర్కు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు, భోపాల్ జంక్షన్కు సాయంకాలం ఐదు గంటల యాభై నిమిషాలకు, ఉజ్జయిన్ జంక్షన్కు రాత్రి తొమ్మిది గంటల పదహైదు నిమిషాలకు, కోటా జంక్షన్కు అర్ధరాత్రి రెండు గంటల ఇరవై నిమిషాలకు, జైపూర్కు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. కర్నూలు నుంచి జైపూర్కు సుమారుగా పంతొమ్మిది వందల పదకొండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ముప్పై మూడు గంటల నలభై ఐదు నిమిషాలు. అలాగే కర్నూలు నుంచి జైపూర్కు ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు, థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే రెండు వేల రూపాయలు, సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే రెండు వేల తొమ్మిది వందల రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే నాలుగు వందల యాభై ఐదు రూపాయలు అయితే అవుతుంది. టాప్ ఫోర్ ట్రైన్ కర్నూలు నుంచి లక్నో వెళ్ళే train number double two six eight three Lucknow super fast express train. ఈ ట్రైన్ ప్రతి మంగళవారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి మంగళవారం ఉదయం ఆరు గంటలకు కర్నూలు సిటీ రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ గద్వాల్కు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు, మహబూబ్ నగర్కు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు, కాచిగూడకు ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకు, కాజీపేటకు మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాలకు, రామగుండంకు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు, బల్హర్ష జంక్షన్కు సాయంకాలం ఐదు గంటల పది నిమిషాలకు, నాగపూర్కు రాత్రి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు, జాబల్పూర్కు ఉదయం ఐదు గంటల యాభై నిమిషాలకు, ప్రయాగ్రాజ్ జంక్షన్కు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు, లక్నో చార్బాగ్ రైల్వే స్టేషన్కు సాయంకాలం ఆరు గంటలకైతే చేరుకుంటుంది. కర్నూలు నుంచి లక్నోకు సుమారుగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ముప్పై ఆరు గంటలు. అలాగే కర్నూలు నుంచి లక్నోకు ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే ఎనిమిది వందల రూపాయలు, థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే రెండు వేల యాభై రూపాయలు, సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే రెండు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు, ఇంకా మూడు వేలు అనుకోండి. జనరల్లో ట్రావెల్ చేస్తే నాలుగు వందల అరవై రూపాయలు అయితే అవుతుంది. టాప్ త్రీ ట్రైన్ కర్నూలు నుంచి జైపూర్ వెళ్ళే train number one nine seven one four Jaipur express train. ఈ ట్రైన్ ప్రతి సోమవారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి సోమవారం సాయంకాలం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు కర్నూలు సిటీ రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ గద్వాల్కు సాయంకాలం ఐదు గంటల పది నిమిషాలకు, మహబూబ్ నగర్కు సాయంకాలం ఆరు గంటల ఇరవై నిమిషాలకు, షాద్ నగర్కు రాత్రి ఏడు గంటల పది నిమిషాలకు, కాచిగూడకు రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాలకు, నిజామాబాద్ జంక్షన్కు అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు, నాందేడ్కు తెల్లవారుజామున మూడు గంటల పది నిమిషాలకు, న్యూ అమరావతి రైల్వే స్టేషన్కు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు, భోపాల్ జంక్షన్కు సాయంకాలం ఐదు గంటల పది నిమిషాలకు, ఉజ్జయిన్ జంక్షన్కు రాత్రి తొమ్మిది గంటల పదహైదు నిమిషాలకు, కోటా జంక్షన్కు అర్ధరాత్రి రెండు గంటల ఇరవై నిమిషాలకు, జైపూర్ రైల్వే స్టేషన్కు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. కర్నూలు నుంచి జైపూర్కు సుమారుగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ముప్పై ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలు. కర్నూలు నుంచి జైపూర్కు ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే ఏడు వందల ఎనభై రూపాయలు, థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే రెండు వేల ముప్పై రూపాయలు, సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే రెండు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే నాలుగు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. టాప్ టూ ట్రైన్ కర్నూలు నుంచి ఓకా వెళ్ళే train number one six seven double three Okha weekly express train. ఈ ట్రైన్ ప్రతి శనివారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి శనివారం సాయంకాలం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు కర్నూలు సిటీ రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ మహబూబ్ నగర్కు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, కాచిగూడకు రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకు, నిజామాబాద్ జంక్షన్కు అర్ధరాత్రి రెండు గంటల నలభై నిమిషాలకు, నాందేడ్కు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, ఔరంగాబాద్కు ఉదయం పది గంటలకు, నాగర్సోల్కు ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకు, వడోదర జంక్షన్కు రాత్రి పదకొండు గంటలకు, అహ్మదాబాద్కు అర్ధరాత్రి పన్నెండు గంటల యాభై నిమిషాలకు, రాజ్కోట్ జంక్షన్కు తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై నిమిషాలకు, ద్వారకా రైల్వే స్టేషన్కు ఉదయం తొమ్మిది గంటలకు, ఓకా రైల్వే స్టేషన్కు ఉదయం పదకొ పది గంటల ఇరవై నిమిషాలకైతే చేరుకుంటుంది. కర్నూలు నుంచి ఓకాకు సుమారుగా రెండు వేల అరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ నలభై గంటలు. కర్నూలు నుంచి ఓకాకు ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే ఎనిమిది వందల రూపాయలు, థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే రెండు వేల డెబ్బై రూపాయలు, సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే మూడు వేల రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే నాలుగు వందల అరవై రూపాయలు అయితే అవుతుంది. టాప్ వన్ ట్రైన్ కర్నూలు నుంచి గోరఖ్పూర్ వెళ్ళే train number one five zero two four Gorakhpur super fast express train. ఈ ట్రైన్ ప్రతి శుక్రవారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి శుక్రవారం ఉదయం ఆరు గంటలకు కర్నూలు సిటీ రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ మహబూబ్ నగర్కు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు, కాచిగూడకు ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకు, కాజీపేటకు మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాలకు, బల్హర్ష జంక్షన్కు సాయంకాలం ఐదు గంటల పది నిమిషాలకు, నాగపూర్కు రాత్రి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు, భోపాల్ జంక్షన్కు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు, ఝాన్సీ జంక్షన్కు ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు, లక్నోకు మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాలకు, అయోధ్య జంక్షన్కు సాయంకాలం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, గోరఖ్పూర్కు రాత్రి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. కర్నూలు నుంచి గోరఖ్పూర్కు సుమారుగా రెండు వేల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ముప్పై ఏడు గంటల ముప్పై నిమిషాలు. కర్నూలు నుంచి గోరఖ్పూర్కు ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే ఎనిమిది వందల రూపాయలు, థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే రెండు వేల డెబ్బై రూపాయలు, సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే మూడు వేల రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే నాలుగు వందల అరవై ఐదు రూపాయలు అయితే అవుతుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వ్యూవర్స్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching my video.